శుక్రుడు మార్చి ఇరవై ఆరవ తేదీన అంటే రెండు వేల ఇరవై ఆరులో మేషరాశిలోకి వెళ్తూ ఉన్నాడు. దీని ప్రభావం అనేది కొన్ని రాశుల మీద పడుతుంది. ఈ శుక్రుడు ప్రభావం కారణంగా ఇప్పుడు చెప్పే రాశులకి కొత్త ఏడాది అయితే అపారమైన సంపద రాబోతుంది. ఆ రాశులు ఏంటో చూద్దాం.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన phone number nine one triple seven five triple four nine.
మొదటిది ధనుసు రాశి. ధనుసు రాశి వాళ్ళకి అపారమైన సంపద అయితే చేతికి అందుతుంది. కొత్తగా వాహనాన్ని కూడా కొంటారు. పెట్టుబడుల నుంచి మంచి ఆదాయం వస్తుంది. ఆకస్మికంగా ఆర్థిక లాభం ఉంటుంది. ప్రేమలో ఉన్న వారికి ఇరువైపుల నుంచి మద్దతు అనేది లభిస్తుంది. ఇల్లు లేదంటే భూమిని కొనే అవకాశం ఉంటుంది. దాంపత్య జీవితం కూడా వీళ్ళకి బాగుంటుంది. ఇక మిథున రాశి వాళ్ళకు కూడా తోబుట్టువులు మీకు అడుగడుగునా మద్దతుగానే నిలుస్తారు. శుక్రుడి నుంచి ప్రత్యేకమైన ఆశీస్సులు అందుతాయి. అపారమైన సంపదకు వీళ్ళు యజమాని అయ్యే అవకాశం ఉంటుంది. కష్టానికి తగిన ప్రతిఫలం ఇప్పుడు వీళ్ళకు దొరుకుతుంది. ఇక కన్యా రాశి వాళ్ళకు కూడా పెళ్లి కాని వారికి పెళ్లి కుదురుతుంది. లక్ష్మీదేవి ఇంట్లోనే వీళ్ళకి కొలువై ఉంటుంది. ఏ రంగంలో అడుగుపెట్టినా విజయాన్ని అందుకుంటారు. కుటుంబంలో ప్రేమ, ఆప్యాయత వెల్లి విరుస్తాయి. అనుకోకుండా వీళ్ళకు ఊహించని విధంగా ధన లాభం వచ్చి జీవితం మొత్తం కూడా వీళ్ళకు మారిపోతుంది. ఇక వృశ్చిక రాశి వాళ్ళకు కూడా గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి మంచి ఆదాయం వస్తుంది. వ్యాపారంలో లాభాలు ఉంటాయి. రుణాల నుంచి బయటపడతారు. జీవితం మహారాజులాగా గడుస్తుంది. సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. కెరియర్ పరంగా మంచి స్థాయికి చేరుకుంటారు. శుక్రుడు వీళ్లకు ధనవంతులయ్యే అవకాశాన్ని, యోగ్యాన్ని ఇవ్వబోతూ ఉన్నారు. ఇక కర్కాటక రాశి వాళ్ళకు కూడా జీవితంలో ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. తల్లిదండ్రులకున్న చిరకాల కోరికలు వీళ్ళు నెరవేరుస్తారు. ఉద్యోగం పరంగా మంచి స్థాయికి చేరుకుంటారు. ఉద్యోగంలో పై అధికారుల నుంచి ప్రశంసలు కూడా వీళ్ళు అందుకుంటారు. రెండు వేల ఇరవై ఆరు వీళ్ళకు కూడా అద్భుతంగా కలిసి వస్తుంది. ఇక మేషరాశి వాళ్ళకు కూడా కష్టానికి తగిన ప్రతిఫలం అయితే దొరుకుతుంది. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. శుక్రుడు వీళ్లకు ప్రతి దశలోనూ ఆదుకుంటూ ఉంటారు. వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. ఆర్థిక సమస్యల నుంచి కూడా వీళ్ళు బయటపడతారు. ఈ రాశుల్లో మరి మీ రాశి ఉంటే తప్పకుండా కామెంట్.